రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో హరీష్ శంకర్ కథ కంచికి చేరట్లేదా? కాలం కలిసొచ్చినప్పుడు హరీష్ శంకర్కి రౌడీ నో చెప్పడు. ఇప్పుడు సరే అన్నా కానీ హరీష్ శంకర్ మాత్రం తన పెన్ని కదపలేకపోతున్నాడట. ఎందుకు? టేకెలు.
విజయ్ దేవరకొండ ఖుషి ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేం. సమంత కోలుకున్నాకే ఆ సంగతి తేలుతుంది. ఆ తర్వాత రౌడీ ఏ ప్రాజెక్టు చేస్తాడో కూడా ఇప్పట్లో తేలేలా లేదు. అంతా లైగర్ పుణ్యమే. లైగర్ ఫ్లాప్ అవడంతో జనగణమన ఆగింది. ఆ పంచ్ పట్టంతోనే సుకుమార్ కూడా ఆలోచనలో పడ్డాడు. పుష్ప టూ తర్వాత కూడా బన్నీతోనే ఇంకేదో గట్టిగా ప్లాన్ చేస్తున్నాడంటున్నారు. అదే నిజమైతే రౌడీతో సుక్కు సినిమా అటకెక్కినట్టే అంటున్నారు. ఇక త్రివిక్రమ్ కూడా మహేష్ తర్వాత బన్నీ, చెర్రీతో సినిమాకు సై అనటంతో విజయ్ దేవరకొండకి టాప్ డైరెక్టర్స్ అందుబాటులో ఉండేలా లేరు. కనీసం హరీష్ శంకర్తో ఓ సినిమా ఓకే అయ్యేలా ఉందట. ఈ దర్శకుడిని పవన్ కన్ఫ్యూజన్లో పడేశాడు. గబ్బర్ సింగ్ తర్వాత భవదీయుడు భగత్ సింగ్ పట్టాలెక్కుతుందా అంటే ఎక్కేలా కనిపించట్లేదు. అలానే విజయ్ దేవరకొండతో సినిమా ప్లాన్ చేద్దామంటే కథ కుదరట్లేదు. ఇది పరిస్థితి అంటూ ప్రచారం పెరిగింది. గతంలో విజయ్కి కథ వినిపించబోతే తను రెండేళ్ల వరకు నో అన్నాడట. తను కమిట్ అయ్యానన్నాడట. ఇప్పుడు టైం బ్యాడ్ అయింది. దీంతో ఇప్పుడు ఈ కాంబినేషన్ వర్కౌట్ అవుతుందన్నారు. కానీ మూడు వారాలుగా పేపర్ మీద పెన్ పెట్టిన హరీష్ శంకర్కి కరెక్ట్ లైన్ ఓకే కాలేదట. అందుకే ఇంకా ఏదీ తేలట్లేదంటున్నారు.